Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎదుటివాళ్లు మీ mata vinalante రెండు తమలపాకులు కర్పూరంతో ఎలాంటి పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య భర్త భార్య మాట వినకపోవటం, భార్య భర్త మాట వినకపోవటం, పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవటం, పనిచేసే చోట ఎదుటి వాళ్ళు మన మాట వినకపోవటం. అలా ప్రతి వారికి ఉన్న ప్రధానమైన సమస్య ఎదుటి వాళ్ళు మనకు అనుకూలంగా లేకపోవటం, ఎదుటి వాళ్ళు మనకు అనుకూలంగా ప్రవర్తించకపోవటం, ఎదుటి వాళ్ళు మన మాట వినకపోవటం, మనల్ని లక్ష్య పెట్టకపోవటం. ఇది అందరికీ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య. అయితే ఎప్పుడు ఎదుటి వాళ్ళు మనకు అనుకూలంగా ఉండాలంటే, మనకి ప్రతి విషయంలో సహకరిస్తూ ఉండాలంటే, మనతో ఫ్రెండ్లీగా ఉండాలంటే, మనతో కంఫర్టబుల్గా ఉండాలంటే, మనకు నచ్చినట్లుగానే ఉండాలంటే రెండు తమలపాకులు పచ్చ కర్పూరంతో ఒక అద్భుతమైన పరిహారం పాటించాలి. ఆ పరిహారాన్ని మంగళవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా సులభమైన పరిహారం. ఆ పరిహారం ఏంటంటే, ఒక తమలపాకు మీ ఇంట్లో పూజా మందిరంలో దీపారాధన చేసిన తర్వాత అక్కడ ఉంచండి. ఆ దీపారాధన సమీపంలో భగవంతుడి ఫోటో దగ్గర ఒక తమలపాకు ఉంచండి. ఆ తమలపాకు మీద పచ్చ కర్పూరం ఉంచండి. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైంది. పచ్చ కర్పూరం ఉన్నప్పుడు ఆ పచ్చ కర్పూరం అనేది అన్ని రకాలైన సమస్యల్ని పోగొడుతుంది. కాబట్టి తమలపాకు మీద పచ్చ కర్పూరం ఉంచండి. ఆ పచ్చ కర్పూరం మీద ఇంకొక తమలపాకు ఉంచండి. అంటే రెండు తమలపాకుల మధ్యలో పచ్చ కర్పూరం ఉండాలి. ఆ రెండు తమలపాకులు కూడా ఎలా ఉండాలంటే, ఆ తమలపాకు కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు రెండు ఒకే వైపు రావాలి. ఒక తమలపాకుకి కాడ ఒకవైపు, ఇంకొక తమలపాకు కాడ ఇంకో వైపు వచ్చి మధ్యలో పచ్చకర్పూరం ఉంటే పరిహారం పనిచేయదు. రెండు తమలపాకులకి కూడా కాడలు ఒకే వైపు రావాలి, మధ్యలో పచ్చకర్పూరం ఉండాలి. అలా ఉంచిన తర్వాత ఒక కాగితం తీసుకోండి. ఆ కాగితంలో ఈ రెండు తమలపాకుల మధ్యలో పచ్చకర్పూరం ఉన్నదాన్ని ఆ కాగితంలో అలా ఉంచి ఆ కాగితం మడిచేసేయండి. కాగితం మడిచేసి ఒక పొట్లంలాగా కట్టేయండి. ఆ పొట్లాన్ని పూజా మందిరంలో అక్కడ ఉంచుకొని మీ సంకల్పం చెప్పుకోండి. అంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లు చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లన్నీ చెప్పుకొని మాకంతా అనుకూలంగా ఉండాలనుకొని అక్కడ భగవంతుడికి హారతిచ్చి ఆ పొట్లాన్ని మగవాళ్ళైతే పర్సులో పెట్టుకోండి, ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి, పిల్లలైతే స్కూల్ బ్యాగ్లో పెట్టుకోండి. వారం రోజుల వరకు దాన్ని మార్చాల్సిన అవసరం లేదు. వారం రోజుల తర్వాత ఒకవేళ తమలపాకులు వాడిపోయినాయి అనుకోండి, మళ్ళీ ఆ తమలపాకులు తీసేసి కొత్తగా పరిహారం చేసుకోవచ్చు. అయితే పాత తమలపాకులు మాత్రం డస్ట్ బిన్లో ఎట్టి పరిస్థితుల్లో వెయ్యకూడదు. ఆ పాత తమలపాకులు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వెయ్యాలి. ఒకవేళ పచ్చకర్పూరం డ్రై అయిపోయింది అనుకోండి, పచ్చకర్పూరం కూడా మార్చుకోవచ్చు, అది కూడా చెట్టు దగ్గర వేయాలి. ఇలా ఎవరైతే రెండు తమలపాకులు కాడలు ఒకే వైపు వచ్చేలాగా ఉన్న వాటి మధ్యలో పచ్చకర్పూరం ఉంచి వాటిని ఒక పేపర్లో మూటగట్టి ఆ పొట్లాన్ని దేవుడి దగ్గర ఉంచి సంకల్పం చెప్పుకొని, అంటే ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పుకొని ఆ తర్వాత పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎక్కడైనా సరే ఉంచుకుంటారో వాళ్ళకి ఎదుటి వాళ్ళు అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒకవేళ వారంలోపైనా సరే తమలపాకులు వాడిపోతే కనుక మార్చేసి మళ్ళీ పరిహారం చేసుకోవచ్చు. తమలపాకులు కర్పూరంకి సంబంధించిన ఈ ప్రత్యేకమైన పరిహారం చేయండి. ఎదుటి వాళ్ళు మీ మనసుకు నచ్చినట్లుగా ప్రవర్తించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా వీడియోస్ అన్ని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.